సింగడి దోశ.
आइए दही बड़ा राज कचौड़ी।
ये क्या है? चकाचक।
ये दही है, ये कांजी बड़ा है।
बाल है।
అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉన్నారందరూ? మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ రీసెంట్గా నేను ఉజ్జయిని టూర్కు వెళ్ళటం జరిగింది. ఉజ్జయిని, ఓంకారేశ్వర్ రెండు జ్యోతిర్లింగాన్ని దర్శించుకొని 16 సోమవారాల వ్రతం కంప్లీట్ అయిన తర్వాత పార్థివలింగాన్ని నర్మదమ్మ ఒడికి చేర్చి వచ్చానండి. ఆ డీటెయిల్స్, ఆ సమాచారపరమైనటువంటి వీడియోస్ని ఒక్కొక్కటిగా లైన్గా ప్రజెంట్ చేస్తూ ఉన్నాను. ఈ వీడియోలో మీరు చూసేదంతా కూడా పూర్తిగా ఫుడ్ రిలేటెడ్గా అనమాట. అంటే మనం ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అక్కడ ఫుడ్ అనేది ఎలా ఉంటుంది, మనకు అందుబాటులో ఉంటుందా, మనం ఎక్కడ తినాల్సి ఉంటుంది, ఈ సమాచారం అంతా ఈ వీడియోలో అందిస్తానండి. దీనికి ముందర వీడియోలో మనం ట్రావెల్ చేయాలంటే ఒక ప్లానింగ్ అనేది ఎలా ఉండాలి, సో ఎక్కడ హోటల్స్లో మనం స్టే చేయొచ్చు, నేను చేసినటువంటి హోటల్ డీటెయిల్స్తో పాటుగా బడ్జెట్ ప్లానింగ్కి సంబంధించినటువంటి వీడియోని ప్రజెంట్ చేశానండి. ఇక్కడ మీ అందరికీ ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. నేను అంటే ఏ కంటెంట్ అయితే ఈ వీడియోలో అందించాలని తంబలో పెట్టానో అది లాస్ట్లో చెప్తానా మధ్యలో చెప్తానా అనేది నేను కూడా అనుకోనండి. ఇక్కడ ఉండేటువంటి విజువల్ని ఫస్ట్ ఎడిట్ చేసుకొని దాని ప్రకారం మాట్లాడుకుంటూ ఉంటానన్నమాట నేను. దీనికి ఎలాంటి స్క్రిప్ట్ రైటింగ్ అనేది ఉండదు. అందుకే ప్రాపర్గా ముందు ఇది మాట్లాడాలి, తర్వాత ఇది మాట్లాడాలి అనేది పెట్టుకోను. మీకు ఏ విధంగా సమాచారం అందించగలను అనేది ఒక ప్రొసీజర్ ప్రకారం వెళ్ళాలి అనుకుంటాను. సో మీరు చెప్పాల్సిందంతా చెప్పకుండా ఏదేదో చెప్తున్నారు, లాస్ట్లో చెప్పాల్సినటువంటి విషయాన్ని ఖండించినట్టుగా చెప్పేస్తున్నారు అంటున్నారు. ఇప్పుడు నేను అందించే ఈ సమాచారం ఏదైనా ఒక ట్రావెలింగ్ రిలేటెడ్గా లేదంటే నా పర్సనల్ విషయాలు ఏదైనా కూడా అండి, నాకు ఒక జ్ఞాపకంగా కొన్నేళ్ల పాటు ఉండిపోవడం మాత్రమే కాదు, ఎవరైనా ఎప్పుడైనా ఆ ప్రయాణాలు కావచ్చు లేదా దానికి సంబంధించి వాళ్ళకు ఆ సందర్భం వచ్చినప్పుడు ఇవి వాళ్ళు ఒక సోషల్ ప్లాట్ఫామ్లో సర్చ్ చేసినప్పుడు వాళ్ళకు ఉపయోగపడతాయి అన్నమాట. దయచేసి ఎదుటి వాళ్ళ కోణంలో కూడా ఒక విషయాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అండ్ నా వరకు అయితే ఒక సిస్టమాటిక్గానే మాట్లాడాలి అని అనుకోను. చెప్పాల్సినటువంటి విషయాన్ని కరెక్ట్గా ప్రజెంట్ చేయాలి, సో దాన్ని లోతుపాతుల్లో కూడా వెళ్ళాలి, డీప్గా వెళ్ళి విషయాన్ని బయటకు తేవాలి అనేది నేను ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటానన్నమాట. సో అందుకని దయచేసి అర్థం చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ మనం ఎక్కడికి వచ్చాము అనేటువంటి ఇంట్రడక్షన్ ఇస్తానండి.
లాస్ట్ వీడియోలో మీరు చూస్తే మనం ఇండోర్కి చేరుకున్నాము. ఇండోర్ అంటే మధ్యప్రదేశ్లో ఒక పెద్ద సిటీ అన్నమాట. ఇండోర్ అనేది ఇటు ఉజ్జయిని వెళ్ళటానికి అటు ఓంకారేశ్వర్ వెళ్ళటానికి సెంటర్ పాయింట్. ఇక్కడ నుంచి మనం క్యాబ్స్ లాంటి ఫెసిలిటీస్తో ఎటు చూడాలన్నా, ఉజ్జయిని జ్యోతిర్లింగానికి వెళ్ళాలన్నా, ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగానికి వెళ్ళాలన్నా ఇండోర్లో స్టే చేస్తే గనక మనకి ఫుడ్ పరంగా కావచ్చు, లేదా హోటల్ పరంగా, సదుపాయాల పరంగా ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. సో నేను ఫస్ట్ ఓంకారేశ్వర్ నర్మదా నది దగ్గర శివయ్యను చేర్చి ఆ తర్వాత ఉజ్జయిని వెళ్ళాలనేది నా ప్లాన్ కాబట్టి నేను ఇండోర్లో స్టే చేయడం జరిగింది. డైరెక్ట్గా ఓంకారేశ్వర్ ఎందుకు వెళ్ళలేదంటే ఓంకారేశ్వర్లో మనం స్టే చేయడానికి పెద్దగా ఫెసిలిటీస్ ఉండవండి. అది మనకు ఒక చిన్న పల్లెటూరులా అనిపిస్తుందన్నమాట. అక్కడ ఉన్న హోటల్స్ కూడా ఏదో నార్మల్ పాడుబడ్డ ఇళ్లలాగా ఉంటాయి. అండ్ అక్కడ మనం ఉండలేం కూడా, ఎందుకంటే చాలా ఒక 2-3 మాత్రమే ఉంటాయి. అది ఆన్లైన్లో మనకి కనపడవు, ఉన్న రూమ్స్ అవైలబిలిటీ ఉందో లేదో తెలీదు. సో వీటన్నిటి మధ్య నాకుండే సౌకర్యపరంగా, నాకుండేటువంటి పర్సనల్ ఇష్యూస్ పరంగా నేను ఇండోర్లో స్టే చేసి అక్కడి నుంచి ఒక్క రోజులో ఓంకారేశ్వర్ వెళ్ళి ఇండోర్ మళ్ళీ వచ్చి ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఉజ్జయిని వెళ్ళిపోయి అక్కడ 2 రోజులు స్టే చేశానన్నమాట. ఇది నా ప్లానింగ్ అనేది. ఇక మనం ఇప్పుడు వచ్చింది ఏంటంటే, మీకు చెప్పాను కదండి, నేను వచ్చినటువంటి రోజున మధ్యాహ్నం 2:30కి ఫ్లైట్, 4:30కి నేను ఇండోర్ రీచ్ అయ్యాను. ఆ తర్వాత ఇండోర్ నుంచి నేనున్నటువంటి హోటల్ ఎస్ హోటల్ అని మీకు నేను చూపించాను. ఆ హోటల్కి రీచ్ అయ్యేసరికి 5:36 అయింది. సో నేను వచ్చేటప్పుడు ఆన్ the వేలోనే క్యాబ్ డ్రైవర్ని అడగడం జరిగింది, ఇక్కడ ఏమన్నా చూడాల్సినటువంటి ప్రదేశాలు ఉన్నాయా, ఇక్కడ ఏంటి స్పెషల్స్ అని అడిగాను. ఇండోర్ అనేది రాజులు పరిపాలించినటువంటి ప్రదేశం అనమాట. మధ్యప్రదేశ్, రాజస్థాను, గుజరాత్, ఇటువైపు మన ఉత్తరప్రదేశ్ ఎటు వెళ్ళినా కూడా రాజులు పరిపాలించినటువంటి ప్రాంతాలు చాలా ఉంటాయి. సో అక్కడ రాజ్వాడా ప్యాలెస్ అని ఒకటి చెప్పారు. chappan dukan అని ఒక 56 ఫుడ్ స్టాల్స్ అనేవి, అంటే మధ్యప్రదేశ్ మాత్రమే కాదు మన భారతదేశంలో అనేక రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఫుడ్కి సంబంధించినవన్నీ కూడా ఇక్కడ లైన్గా ఒక 56 దుకాణాలు ఉంటాయి అన్నమాట. సో ఇదొక ఫేమస్ ప్లేస్ అంట. ఇంకా రాజ్వాడా ప్యాలెస్ దగ్గరే రాజ్వాడా మార్కెట్ అని ఉంటుంది, స్ట్రీట్ షాపింగ్ అనమాట, అదొక ఫేమస్. గణపతి టెంపుల్ ఒకటి ఫేమస్ ఉంటుంది. బట్ నేను ఉండేటువంటి హోటల్ నుంచి తీసుకుంటే ఒక్కొక్క దానికి ఒక్కో దారిలో వెళ్లాల్సి ఉంటుంది. ప్రతిదానికి 8 నుంచి 9 కిలోమీటర్ల దూరం ఉంది. నేను ఆల్రెడీ రీచ్ అయిందే 6 గంటలకి. సో సరే రాత్రి పడుకునే లోపల మళ్ళీ పొద్దున్నే 5 గంటలకు ఓంకారేశ్వర్ స్టార్ట్ అయిపోవాలి నేను. అందుకని చెప్పి ఉన్న ఆ గంట 2 గంటల్లో ఏం చూడగలను, ఏది నియర్ బై అని చూసుకుంటే నాకు ఎలాగో మనసులో ఫుడ్ అంటే ఇష్టం కాబట్టి, ఎలాగో డిన్నర్ టైం కూడా అయింది కాబట్టి అమ్మని హోటల్లో ఉంచేసి నేను బాబు కలిసి సో ఒక 8 to 9 kilometre దూరం వచ్చి అండ్ మీ అందరికీ చూపించినట్టు కూడా అవుతుంది. చాలామంది ఫుడ్ లవర్స్ కూడా ఉంటారు, చాలా స్పెషల్స్ చూసినటువంటి హ్యాపీనెస్ కూడా నాకు లోపల ఉంటుంది కదా, నచ్చింది తినచ్చు కదా అని చెప్పి ఇక్కడికి వచ్చానండి. దీన్ని chappan dukan అంటారు, 56. మీరు ఒకవేళ ఎవరైనా ఇండోర్లో స్టే చేసినా ఎప్పుడైనా ఉజ్జయిని ఓంకారేశ్వర్ ప్లాన్ చేసుకున్నా ఇండోర్లో ఒక రోజు ఉండి అక్కడ స్పెషల్స్ చూసి నెక్స్ట్ పుణ్యక్షేత్రాలకు వెళదాం అనుకున్నా, లేదా ఓంకారేశ్వర్ ఉజ్జయిని కంప్లీట్ చేసేసుకొని ఒకరోజు ఇండోర్లో ఒక పూటైనా అక్కడ స్టే చేసి ఆ తర్వాత రిటర్న్ ఫ్లైట్ కావచ్చు, రిటర్న్ ట్రైన్ కావచ్చు చేసుకుంటాము అనుకున్నా మీకు చూడ్డానికి ఇవన్నీ స్పెషల్స్ అక్కడ ఉన్నాయి. ఇండోర్ అనేటువంటి ప్రాంతాన్ని క్లీన్ సిటీ అంటారండి. మామూలుగా మన భారతదేశం, మన ఇండియాలో తీసుకుంటే 100 వరకు స్మార్ట్ సిటీస్గా గుర్తించడం జరిగింది. అంటే అన్ని విధాలుగా ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, క్లీన్ పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, సో ఒక డెవలప్మెంట్ విషయంలో అయినా బెస్ట్ ఎథిక్స్ని ఫాలో అవుతూ వెళ్ళేటువంటి కొన్నిటిని గుర్తిస్తారు, అవార్డ్స్ లాంటివి ఇస్తారు కదా. అందులో సెకండ్ ప్లేస్లో ఉంటుంది ఇండోర్. ఇండోర్ అనేటువంటిది చాలా క్లీన్ సిటీ. ఇక్కడ మీరు చూసినటువంటి ఫుడ్ స్టాల్స్ కూడా చాలా హైజీన్గా మెయింటైన్ చేస్తూ ఉన్నారండి. మీకు ఎక్కడ డస్ట్ ఎక్కడ పెడితే అక్కడ వేయడం కానీ, నీట్నెస్ లేకపోవడం కానీ, వాళ్ళు చేతికి గ్లౌజెస్ వేసుకునేటువంటి విషయంలో కానీ, ప్రతిదీ కూడా కొంతమంది వాళ్లకుండే వెసులుబాటు ప్రకారము చాలా చాలా నీట్గా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఇక్కడైతే నేను వెళ్ళింది వీకెండ్ కూడా కాదు, నార్మల్ టైంలోనే కనీసం అంటే ఒక 1000 పీపుల్ని ఈ సరౌండింగ్స్లో చూసి ఉంటాను. ఎవరైనా కూడా మధ్యప్రదేశ్ టూర్ వేసుకున్నప్పుడు నాలాగ అందరూ పుణ్యక్షేత్రాలు వేసుకోరు కదా, కొంతమంది కొన్ని స్పెషల్ ప్లేసెస్ని విజిట్ చేయాలనుకుంటారు. అలాంటి వాటిలో ఇండోర్ కూడా కొంతమందికి లిస్ట్లో ఉంటుందన్నమాట. సో దీన్ని క్లీన్ సిటీ అంటారు. మీరు స్టార్టింగ్లో కూడా చూసుంటారు, రోడ్స్ విషయంలో కూడా వాళ్ళు ఎంత పక్కా ప్లానింగ్తో వెళ్తున్నారు అనేది. వీడియో స్టార్టింగ్లో ఎవరైనా అబ్జర్వ్ చేయకపోతే ఒకసారి అబ్జర్వ్ చేయండి. దాన్ని 3 డివిజన్స్ కింద చేశారు. ఒకవైపు వెహికల్స్, కార్స్ మాత్రమే వెళుతున్నాయి, మధ్యలో ఆర్టీసీ బస్సులు మాత్రమే, వాళ్ళ గవర్నమెంట్ బస్సులు ఏవైతే ఉంటుందో ఆ బస్సులు మాత్రమే వెళతాయి. ఇంకా అటువైపు ఏంటంటే రిటర్న్ అనమాట. ఇప్పుడు మనకి డబుల్ రోడ్డు ఉంటుంది కదా, సో రిటర్న్ వచ్చేటువంటి వెహికల్స్ వెళుతున్నాయి అనమాట. అంత చక్కగా ఆర్టీసీకి అంబులెన్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా మధ్యలో మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఆర్టీసీ బస్సుల ఆ క్యాబిన్స్ కూడా చాలా స్పెషల్గా అనిపించాయి. ఆ స్టాప్స్ అనేవి ఎక్కడికక్కడ టికెట్ అనేది మొత్తం ఆన్లైన్లో ఉంది. అక్కడ చాలా డిఫరెంట్గా అనిపించింది. రోడ్స్ అయితే అండి ఎక్కడికక్కడ పచ్చదనము. ఏదైనా అండి గవర్నమెంట్స్ అనుకోవడం కాదండి, మనం సొసైటీలో మనం సభ్యులుగా అనుకొని మనం ఎప్పుడైతే స్వతహాగా పాటిస్తామో, ఒక తిన్న తర్వాత చెత్త ఏదైతే ఉందో అది పక్కన డస్ట్బిన్లో ఉన్నప్పుడు డస్ట్బిన్లో వేయడం కానీ, నోట్లో మనం ఎక్కడైనా ఎక్కడ పెడితే అక్కడ స్ప్లిట్ చేయకుండా, రోడ్ల మీద అసలు స్ప్లిట్టింగ్ అనేది లేకుండా మెయింటైన్ చేయడం అయినా, ఇది మనది, మనం నీట్గా ఉంచుకుంటే మనమే బాగుంటాము అనేది సామాజికంగా ఒక సమాజంలో సభ్యుడిగా మనం ఎప్పుడైతే అనుకుంటామో ఇలాంటి క్లీన్ సిటీస్ పేర్లు మనం ఉండేటువంటి ప్రాంతాలకు కూడా రావడం పెద్ద గొప్ప కాదు. సరే, మనం కొన్ని ప్రాంతాలకు వచ్చినప్పుడు కొన్ని స్పెషాలిటీస్ అనిపిస్తాయి కదా. నా మనసుకి ఏవైతే బాగా మంచిగా అనిపించిందో వాటిని మీతో చెప్తూ ఉన్నాను. ఇక మనం ఉన్నది ఏంటంటే chappan dukan. ఇదంతా కూడా ఫుడ్ స్టాల్స్ అండి. ఈపాటికే మీరు చూసి ఉంటారు, ఆల్మోస్ట్ 9 మినిట్స్ పాటు నేను ఫుడ్నే చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ మీ అందరికీ చెప్పాల్సినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మధ్యప్రదేశ్లో మీకు ఫుడ్ అంటే మన తెలుగుకి సంబంధించినటువంటి ఫుడ్లు చాలా తక్కువ. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు వీళ్ళందరూ కూడా ఎక్కువగా చపాతీలు తినడము, పరాటాలు తినడము, ఘీ పరాటా అని, ఆలు పరాటా అని, పన్నీర్ పరాటా అని వీటినే తింటూ ఉంటారండి. నేను బ్రేక్ఫాస్ట్లో కూడా వాళ్ళు పావు బజీ, చాటు, పానీపూరి, ఇంకా బ్రెడ్ సమోసా అని చెప్పి వీటిని తినడమే చూశానండి. కచోడీలు అని ఉంటాయి, ఇవి మాత్రమే ఉంటాయి. ఇక్కడ ఒక విషయం చెప్తానండి, మీరు ఈ టూర్ మొత్తంలో మధ్యప్రదేశ్ అంటే కాశీ వెళితే మన ఆంధ్ర భోజనం చాలా వరకు దొరుకుతుందండి. నేను చూసినటువంటి మనకు తెలియనటువంటి సెకండ్ రాష్ట్రం అయితే మధ్యప్రదేశ్ కాబట్టి నేను ఇక్కడ అబ్జర్వ్ చేసింది అన్నం దొరకడం మాత్రం కొంచెం గగనమే. ఒక 3 రోజులు 4 రోజులు నాలాగా టూర్ వేసుకునే వాళ్ళకి అన్నం అనేది కొంచెం చాలా చాలా ఇబ్బందికరమైనటువంటి విషయమే. ఎవరికైనా చపాతీలు బాగా అలవాటు ఉంటే మాత్రం ఆలూ పరాఠా, ప్లెయిన్ పరాఠా, అందులోకి మళ్ళీ చెన్నా మసాలా అని చెప్పి, లేకపోతే ఆలూకి రిలేటెడ్గా ఉండేటువంటి డిఫరెంట్ కర్రీస్ కానీ స్నాక్స్ కానీ బాగా దొరుకుతాయండి. సో ఫుడ్కైతే కొంచెం ఇబ్బంది పడాల్సిందే, బట్ చాలా టేస్టీగా ఉంటాయి. కొత్తదనాన్ని ఇష్టపడతాము, కొత్త కొత్త రుచులు ఆస్వాదిస్తాము అనుకునే వాళ్ళకి ఇలాంటి ప్లేస్లు చాలా బాగుంటాయి. నాకు అన్నమే ఉండాలి, పప్పే ఉండాలి, కూరే ఉండాలి అని అనుకుంటే ఒక వెహికల్లో వచ్చినా ట్రైన్లో వచ్చినా సొంతంగా చిన్న చిన్న ఏర్పాట్లు చేసుకోవడం మంచిది. ఒక ఫ్రూట్స్ లాంటివి, డ్రై ఫ్రూట్స్ లాంటివి, లేదంటే మొలకలు లాంటివి క్యారీ చేయడము. అంటే మొలకల బాక్స్ ఉంటుంది, హోటల్స్లో వాటర్ అందుబాటులో ఉంటుంది, మనం అవి ఆ దాల్స్ అవి తెచ్చుకున్నా కూడా నానబెట్టుకొని, లేదా అక్కడ ఫ్రూట్స్ అనేవి ఎక్కడైనా దొరుకుతాయి కాబట్టి ఫ్రూట్స్ తినడం, ఫ్రూట్ జ్యూసెస్ తాగడం లాంటివి, కొబ్బరి బొండం లాంటివి తాగడం అలవాటు చేసుకోవచ్చండి. సో మేనేజబుల్గా ప్లాన్ చేసుకోవడం చాలా మంచిది. నిజమే, అంటే ఎక్కడైనా తెలుగు భోజనాలు ఉండి ఉండొచ్చు, ఆంధ్ర భోజనం ఎక్కడో ఉండి ఉండొచ్చు. మనం ఉండే దగ్గర నుంచి అక్కడికి వెళ్ళి తినేంత టైం మనకి కుదరకపోవచ్చు. మన సరౌండింగ్స్లో వెతికితే నా వరకు అయితే నాకు ఎలాంటి వెసులుబాటు దొరకలేదండి. నేను కూడా ఈ 3 రోజుల పాటు ప్రయాణంలో చపాతీలతోనే ఉండాల్సి వచ్చింది. ఒక్క దగ్గర మాత్రం భోజనం దొరికింది, అది ముందు ముందు వీడియోస్లో మీరు చూస్తారు. సో ఇలా ఫుడ్ స్టాల్స్ ఒకసారి చూద్దామని చెప్పి మీకు చూపించినట్టుగా ఉంటుందని చెప్పి వచ్చాను. వీటన్నిటిలోకి నాకు కొబ్బరి బోండం నీళ్ళు అయితే చాలా బాగా నచ్చాయి. కొబ్బరి బోండం అందులో ఉండేటువంటి కొబ్బరిని తీసేసి బోండం నీళ్లల్లోనే కొంచెం ఐస్, కొంచెం షుగర్ వేసి మిక్స్ చేసి ఇచ్చారు. చాలా చాలా బాగా అనిపించింది. పానీపూరిలో అయితే ఒక 6-7 రకాల వాటర్ ఉంటుంది. సో అది ఆల్వేస్ నాకు పానీపూరి చాలా ఫేవరెట్ అనమాట. ఇక పావు బజీ మనకి మన తెలుగు రాష్ట్రాల్లో తెలిసినవే అక్కడ కూడా చూసిన వెంటనే కొంచెం అట్రాక్ట్ అవుతాను తప్ప ప్రతి మిగతాది ఏది కూడా ట్రై చేయాలి అనిపించదు. ట్రై చేసినా అంత బాగా మనకి నచ్చదనమాట.
ఎందుకంటే ప్రతి దాంట్లో స్వీట్ ఉంటుందండి, హెవీ స్వీట్ ఉంటుంది. సో మీలో ఎంతమంది మధ్యప్రదేశ్ వంటకాల్ని ట్రై చేశారు? మీకేది బాగా ఇష్టం? ట్రై చేసిన వాళ్ళు ఉంటే, ఇండోర్ వెళ్ళిన వాళ్ళు ఉంటే తప్పకుండా కింద కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో దీని తర్వాత మనం ఓంకారేశ్వర్లో అడుగు పెట్టబోతున్నాము. వింధ్య మేరు పర్వతాల మధ్య నుంచి ఓంకారేశ్వరం దగ్గరికి చేరుకోబోతున్నాం. నెక్స్ట్ ఓంకారేశ్వర్ వీడియోస్ వస్తాయి. అండ్ మోర్ ఓవర్ ఓన్లీ ఆధ్యాత్మికత ఉండదండి. నేను ఒక టూర్కి వెళ్ళానంటే నా మానసిక ఆనందంతో పాటు ఆధ్యాత్మిక ఆనందాన్ని కూడా అనుభవిస్తానన్నమాట. వాటినే మీతో కూడా షేర్ చేసుకుంటూ ఉంటా. జీవితంలో ప్రతీదీ కూడా సమపాళ్లలో చూడాలి అని అనుకుంటానండి నేను. సో అవే అభిప్రాయాల్ని మీతో కూడా పంచుకుంటూ ఉంటాను. ఫుడ్కి ఎంత ప్రిఫరెన్స్ ఇస్తాను, పూజల విషయంలో అంతే ప్రిఫరెన్స్ ఇస్తాను, ఎంజాయ్మెంట్ విషయంలో కూడా అంతే ప్రాధాన్యతనిస్తానన్నమాట. సో దీనికి రిలేటెడ్గానే షాపింగ్స్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, లేకపోతే అక్కడ ఉండే పుణ్యక్షేత్రాలు కావచ్చు, అక్కడ చూడాల్సినటువంటి ప్రదేశాలు కావచ్చు, ప్రతిదీ కూడా మన వీడియోలో మెన్షన్ చేస్తూ ఉంటానండి. ఇలా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పకుండా ప్రతి వీడియోని చూడండి, తప్పకుండా లైక్ చేయండి. నన్నైతే ప్రోత్సహించడం మాత్రం మర్చిపోవద్దు. మీ యొక్క లైక్, మీ మనసులో ఉండేటువంటి భావాలు నాతో పంచుకోండి. ఇప్పటి వరకు చూసిన అన్ని ఫుడ్ స్టాల్స్లోని మీకు ఏది తెలుసు అని అనిపించింది, ఏది ట్రై చేశారు అనిపించింది, అండ్ మీలో ఎంతమంది బయటకు వెళ్ళినప్పుడు ఫుడ్కి ప్రిఫరెన్స్ ఇస్తారు అనేది కూడా నాతో తప్పకుండా కింద కామెంట్ బాక్స్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇంకొక విషయం, నెక్స్ట్ నుంచి ఓంకారేశ్వర్ వీడియోస్ అనేవి వచ్చేస్తాయండి. మీకు ఏమన్నా సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ బాక్స్లో నాతో చెప్తే గనక ఆ పాయింట్స్ని కూడా చూస్తూ నేను ఆ డౌట్స్ని క్లారిఫై చేస్తూ వీడియోస్ అనేది ప్రజెంట్ చేస్తానండి. నమస్తే, జై శ్రీ మహాకాల్.